Hi friends, welcome back to my channel Ramani Bhargav Stories. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి thanks giving shopping.
Hi friends, welcome to our channel Ramani Bhargav Stories. ఇవాళ వ్లాగ్ వచ్చేసి thanks గివింగ్కి ఏమేమి కొన్నామని. Grab the deal and steal the deal.
So ఈరోజు బ్లాక్ ఫ్రైడే, నిన్న thanks giving. నిన్నటి నుండి అందరికీ హాలిడేస్, అందుకే రోడ్ల పైన ఎవ్వరు లేరు. అందరు షాపింగ్కి వెళ్ళి ఉంటారు మేబీ. సో యూఎస్లో నిన్నటి నుండి హాలిడేస్ స్టార్ట్, ఫోర్ డేస్ అలా హాలిడేస్ అందరికీ, thanks giving holidays. So నిన్న thanks giving కాబట్టి అన్ని స్టోర్స్ అన్నీ క్లోజ్ ఉంటాయి, మాల్స్, అవుట్లెట్స్ అన్నీ. సో thanks giving deals ఇంకా బ్లాక్ ఫ్రైడే రోజు స్టార్ట్ అవుతాయి కాబట్టి మా దగ్గర ఉన్న అవుట్లెట్ ఈరోజు సిక్స్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా ఓపెన్ అవుతుంది. సో మేము ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది, అవుట్లెట్కి స్టార్ట్ అయిపోయాము. మేము ఏమేమి షాపింగ్ చేసాము, ఎంత ఎంత డీల్ ఉంది అనేది మీకు చూపిస్తాము. ఎందుకంటే మేము కూడా ఫస్ట్ టైం బ్లాక్ ఫ్రైడే రోజు షాపింగ్ చేయడం. ఇప్పుడే మేరీమ్యాక్ అవుట్లెట్కి రీచ్ అయ్యాము. బట్ పార్కింగ్ దొరుకుతుందా దొరకదా చూడాలి. ఇంకా ఆల్మోస్ట్ పార్కింగ్ అంతా ఫిల్ అయిపోయింది. చూద్దాం మనకి ఎక్కడైనా దొరుకుతుందా అని. మనం లక్కీ ఛాన్సా కాదా. ఫైనల్గా మనకు కూడా పార్కింగ్ దొరికింది లాస్ట్లో. చూడండి ఫ్రెండ్స్, లైన్స్ స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ. టారీలో చూద్దాం అనుకున్నాం కానీ చాలా పెద్ద లైన్ ఉంది. సో ఇంకా మేము చూడం ఇప్పుడు. ఇది మొత్తం టారీ కోసం వెయిటింగ్.
సో మేము ఫస్టే కేట్ స్పేడ్లోకి వెళ్ళినాం.
Thank you.
అక్కడ కేట్ స్పేడ్కి లైన్ లేకుండే, లైన్ లేని వాటికి ఫస్ట్ వెళ్దాం అనుకున్నాం.
Hi hi. ఇది థర్టీ నైన్ డాలర్స్, మళ్ళీ ఎక్స్ట్రా ట్వంటీ ఫైవ్ పర్సెంట్
ఇదా
card holder.
అంటే
అదే టారీలో థర్టీ డాలర్స్ అంటే వర్తే కదా ఒకవేళ టారీలో తీసుకుంటే.
ఇది కేట్స్పేడ్ కదా,
ఇది కేట్ స్పేడ్.
కేట్ స్పేడ్లో కలెక్షన్ ఏం కొత్తగా అనిపించలేదు, ఆఫర్స్ కూడా అంతగానో ఏం లేవు. సో ఎంకేకి వచ్చాము. ఎంకేలో ఆఫర్స్ ఎలా ఉన్నాయో చూద్దామని.
ఇది ఇప్పుడు సిక్స్టీకి వస్తుంది. సేమ్ బ్యాగ్ నేను తీసుకున్నా ముందే, నాకు ఇది ఎయిటీకి వచ్చింది. పూరా లాస్.
వన్ ఇయర్ బ్యాక్.
ఓన్లీ కొన్ని కొన్ని స్టోర్స్ మాత్రమే బిజీ ఉన్నాయి, మిగతా అంతా బిజీ ఏం లేదు, నార్మల్గానే ఉంది. అయినా స్టాక్ కూడా అంత కొత్తగా ఏం అనిపిస్తలేదు. యాక్చువల్గా మేము లాస్ట్ సండే వచ్చినాం, ఆఫర్స్ కూడా అంతేం లేవు.
ఎంత ఉంది చూడు.
ఇవే బాగుంటాయి.
గిడ్జుడు.
Matching matching.
Wow, super ఉంది.
సో బాత్ అండ్ బాడీ వర్క్స్లో అయితే ఎక్కువ లైన్ ఏం లేకుండే, చిన్నగానే ఉంది కదా అని చెప్పేసి మేము కూడా నించున్నాం. ఇంకా మేము అప్పటి వరకు ఎక్కడ ఏం తీసుకోలేదు. బాత్ అండ్ బాడీ వర్క్స్లో పక్కా తీసుకుంటాం. ఇంకా చెక్అవుట్కి ఎంత లైన్ ఉంది. సో మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాం. సో అప్పుడు మాకు ఎక్కువ జనాలు ఏమి అనిపించలేదు. ఇంకా టైం అవుతున్న కొద్దీ జనాలు ఎక్కువ అయినరు. ఇంకా మేము అవసరం లేని స్టోర్స్లోకి వెళ్ళ వెళ్ళలేదు అసలు. మేము ముందే ఫిక్స్ అయ్యాం ఏవి కొందామని చెప్పేసి. ఆ స్టోర్స్లోకే వెళ్ళినాం. ఎంత లైన్ ఉన్నా సరే అక్కడ మాత్రం వెయిట్ చేసాం. ఇంకా వామ్మో, మరి ఎంత పెద్ద ఉంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నైకీకి ఎంత పెద్ద లైన్ ఉందో.
బేబీ చలి పెడుతుంది. నీకు చలి పెడుతుందా? అన్న నీకు చలి పెడుతుందా? వెళ్దామా మరి ఇంటికి?
బిల్లింగ్కి కూడా లైన్ ఉంది మళ్ళీ. నైకీలో ఆఫర్స్ చూసినాక ఏమనిపిస్తుంది?
Worth Varma worth.
Hi friends, ఈరోజు యూఎస్లో thanks giving కదా. మేము thanks giving షాపింగ్కి పోయినాం ఈరోజు. సో అక్కడ మేము ఏమేమి కొన్నాం అనేది మీకు ఈరోజు చూపిస్తా. సో అక్కడ కొంచెం షూట్ చేసిన, కానీ అదంతా ఎక్కువ చేయలేకపోయినాం, ఎందుకంటే చాలా రష్ ఉండే. సో ఇప్పుడు మేము నేను ఏమేమి తీసుకున్నానో డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ అంటే ఎంత ఆఫర్ ఉంది, ఏ ముందు ఎంత ఉండే, ఎంతకు వచ్చింది, నేను ఎన్ని తీసుకున్నా అని మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు టారీ నుండి స్టార్ట్ చేద్దాం. టారీ టారీలో ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఈ చెప్పులు తీసుకున్నా టారీలో, నైంటీ ఎయిట్ డాలర్స్ పడింది. దీనికి ఏం ఆఫర్ లేదు, నార్మల్గా కూడా నైంటీ ఎయిట్ డాలర్స్ ఉంది. ఇది నైంటీ ఎయిట్కి వచ్చింది ఇప్పుడు కూడా. ఇంకో ఇంకో చెప్పులు ఇవి వన్ థర్టీ డాలర్స్ పడినాయి. నార్మల్గా అయితే టూ హండ్రెడ్ ప్లస్ అట్లా ఉండే. సో మేము ఒక టూ వీక్స్ ముందు వెళ్ళి చూసినాం టారీలో ప్రైజెస్ కంపేర్ చేద్దామని. సో ఇదైతే వన్ థర్టీ డాలర్స్కి వచ్చినాయి. టారీలో ఒక స్లింగ్ తీసుకున్నా, ఇది వన్ థర్టీ ఫైవ్ డాలర్స్ అలా పడింది. అంటే fifty fifty to sixty percent offer ఉండింది. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి two ninety five three hundred something అలా ఉండే, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. బట్ ఆఫర్లో అయితే చాలా తక్కువకి వచ్చింది. ఈ బ్రేస్లెట్ కూడా తీసుకున్నా టారీలోనే. ఇది ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ డాలర్స్ అలా పడింది. ఒరిజినల్ ప్రైస్ అయితే వన్ ట్వంటీ ఉంది అనుకుంటా. కానీ లాస్ట్ టైం మా ఫ్రెండ్ thanks giving అప్పుడు తీసుకుంటే తనకి ఎయిటీ డాలర్స్ పడింది. మళ్ళీ ఈసారి నాకు నాకైతే సిక్స్టీ ఫైవ్ పడింది. ఇంకోటి ఏంటంటే మేము న్యూ హ్యాంప్షైర్లో ఉంటాము, సో ట్యాక్స్ ఫ్రీ కాబట్టి మాకు ట్యాక్స్ ఏం లేదు. సో టారీలోనే ఇంకోటి హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా ఇండియాలో మా కజిన్ కోసం అని చెప్పేసి. ఇది టూ హండ్రెడ్ పడింది. ఇది ఏం లేదు, జస్ట్ నార్మల్, బట్ ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే అంత ప్యాక్ ఉంది కదా. సో దీనికి దీనికి కూడా సేల్స్ ట్యాక్స్ ఉండదు కాబట్టి ఓన్లీ టూ హండ్రెడ్ పడింది. సో నైకీలో షూ కొనుక్కున్నాం. నైకీ లోపలికి వెళ్ళడానికి అయితే మాకు ఒక గంట పట్టింది. లోపలికి వెళ్ళిన తర్వాత షూ ఒక హాఫ్ అన్ అవర్ సెలెక్ట్ చేసుకున్నాం. కానీ మళ్ళీ బిల్డింగ్కి వెళ్తే మళ్ళీ ఒక వన్ అవర్ అలా వెయిట్ చేసినాం. సో నైకీలో ఎయిర్ మ్యాక్స్ ఎయిర్ షూ తీసుకున్నాం, ఎయిర్ మ్యాక్స్. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి eighty five dollars. Thanksgiving సేల్లో ఫిఫ్టీ ఫైవ్కి పెట్టారు. మళ్ళీ ఇంకా అడిషనల్ ఫార్టీ పర్సెంట్ ఉంటుండే. సో మొత్తం మాకు థర్టీ టూ డాలర్స్ అలా వచ్చింది. మళ్ళీ బిల్డింగ్కి వెళ్ళినప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది ఈమెయిల్ ఇస్తే అని చెప్తే అక్కడ మళ్ళీ ఈమెయిల్ ఇచ్చినాం. సో మాకు ఇది మొత్తానికి ట్వంటీ ట్వంటీ ఎయిట్ డాలర్స్కి వచ్చింది. అప్పుడు అనిపించింది మేము రెండు గంటలు టైం వేస్ట్ చేసినాం, మాకైతే షూ వర్త్ అని. సేమ్ ఇంకో పేరు కూడా తీసుకున్నాం మా ఫ్రెండ్ కోసం అని. ఇది కూడా సేమ్. టోటల్ ఈ ఇలాంటి షూస్ త్రీ తీసుకున్నాం మా ఇద్దరు ఫ్రెండ్స్కి, నాకు త్రీ పేర్స్ ఆఫ్ షూస్ ఇవి. ఇది ఒకటి మా హస్బెండ్ తీసుకున్నాడు. యాక్చువల్గా ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ఇవి ఫిఫ్టీ డాలర్స్, ట్వంటీ సిక్స్ డాలర్స్కి వచ్చినాయి మొత్తం ఆఫర్ ఉందా. ఇంకో షూ కూడా తీసుకున్నాం. మొత్తం నైకీలో సిక్స్ పేర్స్ షూ తీసుకున్నాం. ఇది Nike air air shoe Air Max. ఇది కూడా ఎయిటీ ఫైవ్ సంథింగ్ అలా ఉండింది. Fifty five Thanksgiving sale, ఇంకా మళ్ళీ అడిషనల్ ఫార్టీ పర్సెంట్, ఇంకా మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్. సో ఇది కూడా ట్వంటీ ఎయిట్ డాలర్స్కి వచ్చింది. ఇది బాగుంది. ఇంకో ఇంకోటి కూడా ఉంది, సిక్స్ అని చెప్పినాను కదా, ఇది
ఇది ప్రైస్ ఒరిజినల్ ప్రైస్ నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, but twenty eight twenty nine అలానే పడింది. ఇది కూడా ఇది కూడా బాగుంది సేమ్. ఇది కూడా నైకీ ఎయిర్. నైకీలో మాకైతే one sixty dollar one sixty dollars కల సిక్స్ పేర్స్ ఆఫ్ షూస్ వచ్చినాయి. సో ఇంకో పేరు కూడా న్యూ బ్యాలెన్స్లో షూస్ తీసుకున్నాం. ఇంకొకటి ఫస్ట్ న్యూ బ్యాలెన్స్లోనే తీసుకున్నాం. న్యూ బ్యాలెన్స్లో ఆన్లైన్లో చూస్తే చాలా కాస్ట్ అనిపించింది, కానీ స్టోర్కి వెళ్తేనైతే ఆఫర్స్ బాగానే ఉండే. సో అందుకోసం మనం ఫస్ట్ న్యూ బ్యాలెన్స్కి వెళ్ళి నైకీకి వెళ్ళినాం, కానీ నైకీలో ఇంకా ఎక్కువ ఆఫర్స్ ఉండింది. సో న్యూ బ్యాలెన్స్లో ఇది ఎయిటీ డాలర్స్ ఎయిటీ డాలర్స్ అయితే ఆఫర్లో మాకు ఫార్టీ డాలర్స్కి వచ్చింది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉండే. సో ఫాజిల్లో వాచెస్ తీసుకున్నాం. ఇండియా వెళ్తే యూస్ అవుతుంది కదా, అంటే మన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పేసి. ఫాజిల్లో ఆఫర్ అయితే ప్రతి thanks గివింగ్కి సేమ్ ఉంటుంది. ఒకటి ఉంటే సిక్స్టీ నైన్ డాలర్స్, రెండు ఉంటే వన్ జీరో నైన్. సో ఇలాంటివే రెండు తీసుకున్నాం, డిఫరెంట్గా ఉంది ఇది. ఇది కూడా సేమ్ బట్ చూపిస్తున్నాను. సేమ్ ఫ్రాన్చెస్కా స్టోర్కి వెళ్ళినాం. డ్రెస్సెస్ బాగుండాయని మా ఫ్రెండ్స్ ముందు వెళ్ళిన వాళ్ళు చెప్పారు. సో అందులోకి వెళ్తే మా సైజెస్ అప్పటికి అన్నీ అయిపోయినాయి, ఏం లేకుండే. ఆఫర్స్ అయితే బాగానే ఉన్నాయి కానీ మన సైజు లేకుండే. సో ఇంకా సన్ గ్లాసెస్ బాగా అనిపించి తీసుకున్నాం. ఇలా బాగుండే ఇవి. ఇవైతే టెన్ డాలర్స్ పడింది. ఇంకోటి కూడా సేమ్ సేమ్ ఇలాంటిది అనుకుంటా, బట్ కొంచెం ప్రైస్ డిఫరెన్స్ అంతే. ఇది ఇంకోటి. అమ్మో చాలా గట్టిగా ఉన్నాయి. So Bath and Body Works అయితే ప్రతిసారి ఇంతే ఉంటుంది, buy three get three. Highest price ఉన్నది బిల్ ఇస్తారు మనం తీసుకున్న సిక్స్లో. సో బాత్ అండ్ బాడీ వర్క్స్లో చాలానే తీసుకున్నాం. మళ్ళీ ఇంకా ఆన్ ఈరోజు ఏదో కొత్తగా ఆఫర్ ఉండే, ten dollars off, forty dollars కన్నా ఎక్కువ ఉంటే టెన్ డాలర్స్ ఆఫ్ వస్తుంది అని. సో మేము స్టోర్ బయటకు వచ్చిన తర్వాత ఫోన్లో చూసినాం, మళ్ళీ బ్యాక్ బ్యాక్కి వెళ్ళి సో మళ్ళీ టెన్ డాలర్స్ తీసుకొని వచ్చినాం. కాకపోతే మేము ఇద్దరం వెళ్ళినాం, టూ రిసిప్ట్స్ తీసుకొని వెళ్ళినందుకు మాకు ఒకటే రిసిప్ట్కి డబ్బులు ఇచ్చారు. సో ఇవి ఇవన్నీ తీసుకున్నాం. ఇంకా అన్నీ చూపిస్తలేను, కింద వేసేస్తా. Per perfumes, body wash, body lotion, face wash చాలా తీసుకున్నాం. ఒక వన్ ఇయర్కి సరిపోయేటన్ని తీసుకున్నాం పర్ఫ్యూమ్స్.
బాత్ అండ్ బాడీ వర్క్స్లో కూడా ఒక ఫార్టీ మినిట్స్ అలా లైన్లో వెయిట్ చేసినాం. బయట చాలా లైన్ ఉండే, కానీ మాకైతే చ చల్లగా ఉంది కాబట్టి కష్టం అనిపించింది. ఇంకోసారి thanks giving షాపింగ్కి వెళ్ళొద్దు అనుకున్నాం, కానీ నైకీలో ఆఫర్ చూసిన తర్వాత వర్త్ అనిపించింది. సో సీకేలో కూడా కొన్ని తీసుకున్నాం. క్యాప్ ఫస్ట్ క్యాప్ చూపిస్తా. ఇదైతే ఫిఫ్టీన్ డాలర్స్కి వచ్చింది. ఒరిజినల్ ప్రైస్ గుర్తులేదు, ఇది నాకు కాదు మా హస్బెండ్కి, కానీ నేను పెట్టుకుంటున్నాను ఇప్పుడు. ఇది టెన్ డాలర్స్ అట్లా, టెన్ కాదు నైన్ డాలర్స్ పడింది. ఇది నాకు. ఇది జా జాకెట్ తీసుకున్నాం, థర్టీ డాలర్స్ పడింది. వర్త్ అనిపిస్తుంది, ఎందుకంటే ఇది ఒరిజినల్ ప్రైస్ అయితే సెవెంటీ డాలర్స్ అనుకుంటా. సో సీకేలో కూడా ఈమెయిల్ సైన్ అప్ అయితే extra ten twenty percent off, store discount కాకుండా. ఇంకా కొన్ని స్వెట్ షర్ట్స్ అలా తీసుకున్నాం, ఇది ఒకటి. ఇంకా సీకేలో అయితే ఎప్పుడైనా అదే ఎప్పుడో సేమ్ ఆఫర్ అనిపిస్తుంది నాకు. టూ టీ షర్ట్స్ ఫార్టీ డాలర్స్కి ఉంటుంది. సో ఇది ఇది ఒకటి, ఇది ఒక స్వెట్ షర్ట్, ఇది బాగుంది కలర్ అంతే. ఇది ఒక ప్యాంట్, ఇది మా హస్బెండ్ తీసుకున్నాడు. యాక్చువల్ ప్రైస్ అయితే సిక్స్టీ డాలర్స్, ఇంకా ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉండే అండర్ ఆర్మర్లో, సో థర్టీ డాలర్స్కి వచ్చింది. ఇంకా మళ్ళీ ఇక్కడ కూడా క్యాప్స్ తీసుకున్నాం, ఇది లెవెన్ డాలర్స్. ఇంకోటి కూడా తీసుకున్నాం, ఇది కూడా లెవెన్ డాలర్స్. ఇది మా ఫ్రెండ్ది, ఆ పింక్ నాది, ముందు సీకేది మా హస్బెండ్ది. సో ఇంకా అడిడాస్లో స్లైడ్స్ తీసుకున్నాం. నార్మల్గా ఇవి సేమ్ ప్రైజే ఉండింది, అంత అంటే ఆఫర్లో ఏం లేకుండే. ఇందాక ఒకటి మిస్ అయింది, ఇది కూడా అండర్ ఆర్మర్లో స్వెట్ షర్ట్ తీసుకున్నాం. ఇది ఇది కూడా సేమ్ అండర్ ఆర్మర్ స్టోర్ మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఇది ట్వంటీ డాలర్స్కి వచ్చింది. సో ఇంకొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాం, కానీ అవన్నీ చూపిస్తలే, ఎందుకంటే మళ్ళీ అవి ఫోల్డ్ చేయాలి కదా, దానిపైన ఎక్కువ ఏం ఆఫర్స్ లేవు. సో ఇప్పుడు అవేం చూపిస్తలే. కానీ ల్యాప్టాప్ తీసుకున్నాం ఒకటి, హెచ్పి ల్యాప్టాప్ తీసుకున్నాం. యాక్చువల్గా ఇది ఎయిట్ హండ్రెడ్ డాలర్స్ ఉండింది, సో ఇప్పుడు ఫైవ్ సెవెంటీ నైన్కి వచ్చింది. ఇంకా సేల్స్ ట్యాక్స్ అలా ఏం లేదు కాబట్టి five seventy nine, so worth అని చెప్పేసి ల్యాప్టాప్ తీసుకుని ఉండే.
ఇంకో ల్యాప్టాప్ కూడా తీసుకున్నాం మా కజిన్ కోసం అని చెప్పి, కాకపోతే అది ఇంకా రాలేదు. అది వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ పడింది. సో క్యాబిన్ తీసుకున్నాం అన్నాం కదా, ఇదే. ఇది ట్వంటీ ఫైవ్ డాలర్స్కి వచ్చింది. నేను అది డీల్స్ వాట్సాప్లో గ్రూప్ ఉంది కదా, అందులో జాయిన్ అయినా. సో అందులో ఇది ఉండే, ఇంకా మాకు క్యాబిన్ కావాలి అని చెప్పేసి తీసుకున్నాం. ట్వంటీ ఫైవ్ డాలర్స్ ఓకే వర్తే. ఇంకా వాల్మార్ట్లో ఫిలిప్స్ ట్రిమ్మర్ పైన కూడా ఆఫర్ ఉండే, సో మా హస్బెండ్ తీసుకున్నాడు ఇది. సో మేము ఈ thanks గివింగ్కి అయితే మొత్తానికి చాలానే ఖర్చు అట్లా మేము టీవీ కూడా తీసుకున్నాం ఈ thanks గివింగ్కి. వన్ సెవెంటీ ఎయిట్ డాలర్స్కి వచ్చింది మాకు. Fifty five inches T V one seventy ఎయిట్కి వచ్చింది. సో మొత్తానికి thanks గివింగ్కి అయితే షాపింగ్ బాగానే చేసినాం. ఇంకో ల్యాప్టాప్ వచ్చేది ఉంది రేపు. ఆన్లైన్లో అది పికప్ పెట్టకుండా మేము డెలివరీ పెట్టినాం. సో ఈరోజు షాపింగ్కి వెళ్ళిన తర్వాత అనిపించింది ఆఫర్స్ బాగానే ఉన్నాయి, కానీ ఇంకా మనం ఒకటే రోజు ఇంత ఖర్చు పెట్టడం ఎందుకు అని అనిపిస్తుంది కదా. అప్పుడు ఏమనుకున్నా, ఈ ఇయర్ నుండి, ఈ డిసెంబర్ మంత్ నుండి మంత్లీ హండ్రెడ్ అలా పక్కకు పెట్టేసుకొని thanks giving లోపు మంచిగా ట్వెల్వ్ హండ్రెడ్ డాలర్స్ అయితే ఇంకా మనకి ఇష్టం వచ్చినా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అలా ట్రై చేద్దాం అనుకుంటున్నా, చూడాలి మరి ఏమవుతుందో. బట్ ఈ thanks గివింగ్కి అయితే మేము చాలానే స్పెండ్ చేసినాం. ఈ వ్లాగ్ ఇంతటితో కంప్లీట్ ఎండ్ చేసేస్తున్నాం. ఇంకా మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ramani Bhargav stories.